Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూస్తారంతా? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వ్లాగ్ నేను ఏమేమి పనులు చేసుకుంటాను మార్నింగ్ టు ఈవినింగ్ వరకు అయితే నా వ్లాగ్ ఉంటుంది. స్కిప్ చేయకుండా ఇంకా లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మంచి మంచి స్టోరీస్ కూడా చెప్తూ ఉంటాను. నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇంకా మాకైతే ఇట్లా రోడ్డు వెంబటి చపాతి ఇట్లా అమ్మడానికి అయితే ఒక బండి మీద వస్తున్నారు. చపాతి, పరోటా, పుల్కా, చాలా ఐటమ్స్ అయితే, ఇంకా బొబ్బట్లు ఇన్స్టెంట్గా మనం రెడీ చేసుకోవడానికి అయితే ఇట్లా వస్తున్నాయి అనమాట. ప్యాకెట్కి టెన్ అయితే ఉంటున్నాయి, ఫిఫ్టీ రూపీస్. అయితే టేస్ట్ ఎలా ఉంటాయి అని చెప్పేసి అందరూ తీసుకుంటున్నారు అని చెప్పేసి నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి ఇంకొక చపాతీ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంకా మార్నింగ్ మనకి టిఫిన్ హడావుడి లేకుండా ఇలా చపాతీని అయితే ఒకటి వేసుకుని ఏదైనా కర్రీతో అయితే వేసుకుంటే మన టిఫిన్ అయితే అయిపోతుంది కదా. ఇంకా తర్వాత నేను ఒక అట్ల పెనం అయితే తీసుకునేది. చాలా చాలా వెడల్పుగా ఉంది, నాన్ స్టిక్ అంటే కూడా చాలా పెద్దగా అనిపించింది. ఇంకా చపాతీ తీసుకొని అట్ల పెనాన్ని కొంచెం హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకొని చపాతీ అయితే వేసుకుని టూ సైడ్స్ అయితే కాల్చుకున్నాను అనమాట. టేస్ట్ వైజ్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు సాఫ్ట్గా ఉంది. మనకి ఉన్న కర్రీస్తోనైతే చేసుకుని తినొచ్చు. ఇంకా తర్వాత నేనైతే లంచ్ బాక్స్లోకి దోసకాయ చట్నీ అయితే చేశాను. చట్నీ అని వైట్ రైస్ అయితే వండి ఇంకా తోమాల్సిన గిన్నెలన్నీ ఒక స్టాండ్లోకి అయితే వేసుకుని ఇంకా అవన్నీ అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా లంచ్ బాక్స్ అయితే మనకి పిల్లలకి స్కూల్ స్టార్ట్స్ అయ్యాయి. అంతేకాకుండా హస్బెండ్స్ కూడా డ్యూటీకి వెళ్తారు కదా, లంచ్ బాక్స్ అయితే ఇంకా హడావుడిగా అయితే అందరు ఇప్పుడు చేయాల్సిందే అనమాట. ఇంకా నేను అయితే చట్నీ చేసేది, ఇంకా ఈ బట్టలు ఇవన్నీ అయితే ఇంకా రెడీ చేసి బాక్స్ అయితే అంతా వేడారిపోతుందని చెప్పేసి చేసి పెట్టాను అనమాట. ఇంకా ఇల్లు ఎప్పుడైనా సరే నీట్గా ఉంచుకోవడానికే నేను ప్రయత్నిస్తూ ఉంటాను. కాకపోతే ఈసారి కొంచెం గజిబిజిగా ఉంది. ఎందుకంటే ఇంట్లో పనులు చేసుకుంటే మనకి ఎక్కడిదక్కడే ఆగిపోతుంది కదా. ఇంకా లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని ఇంకా గిన్నెలు అయితే తోమేసుకుందాం అని చెప్పేసి గిన్నెలు అయితే బయట వేసుకున్నాను. ఇంకా బట్టలు పాప అమ్మ ఊరెళ్ళారు కదా, అందుకని చెప్పేసి వాళ్ళ బట్టలు లేవు. ఇంకా మా బట్టల వరకు అయితే ఇంకా జాడించేసుకొని గిన్నెలు అయితే తోముకున్నాను. అంతేకాకుండా టూ మంత్స్ బ్యాక్ ఈ గ్రీన్ది కలర్ది సైడ్స్కి వాళ్ళలాగా ఇట్లా కట్టాం కదా ఫ్రెండ్స్, వర్షానికి మొత్తము మేము అంతలోకి ఊరెళ్ళొచ్చే లోపల మొత్తం పడిపోయింది. అయితే నేను రెండు మడతల మీద అయితే కట్టాను అనమాట. అదంతా కట్ చేసి అటు సైడ్ ఇల్లు లేకపోవడం వల్ల గాలి దుమ్ము వచ్చినప్పుడు అది పడిపోతుంది అని చెప్పేసి అదంతా కట్ చేసి ఇంకా నీట్గా సగం వరకు అయితే నేను అలా కట్టేసి ఇంకా ఉన్నదాన్ని ఆగం చేయడం ఎందుకని చెప్పేసి మడత పెట్టి ఇంకా పక్కన అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఈసారి మనకి ఎవరైనా అటు సైడ్ మన అంటే అటు సైడ్ ఇల్లు కట్టుకుంటే మనకి అంత ఇబ్బంది అవ్వదు కదా అని చెప్పేసి. ఇంకా చూడండి మబ్బులో నుంచి ఎంత బాగుందని చెప్పేసి వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే అనమాట మార్నింగ్, సండే రోజు మార్నింగ్ బీఫ్ కర్రీ అయితే చేశాను. తర్వాత మినప గారెలు అయితే చేశాను ఫ్రెండ్స్. మినప గారెలకి వాటికి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చర్చి కదా మార్నింగ్ అయితే హడావుడిగా ఉంటుంది. తర్వాత పాపకైతే పాలు కాబెట్టాను, టీ పెట్టి ఇంకా వైట్ రైస్ అయితే చేశాను అనమాట. సండే స్పెషల్ అయితే మాది ఇది. ఇంకా సండే రోజు అయితే ఖచ్చితంగా హడావుడిగా ఉంటుంది ఫ్రెండ్స్. మాకు టెన్కి చర్చి స్టార్ట్ చేస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి హడావుడిగా పని మొత్తం చేసుకున్నాను. ఇంకా ఈ ప్లేట్స్ అయితే అమ్మ తీసుకొచ్చింది అనమాట. ఆ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా అప్లోడ్ చేస్తాను. ఇంకా నైట్ అయితే అయింది. ఇంకా చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత మార్నింగ్ ఉన్న కూరలు అయితే ఇంకా వాటితో అయితే కానిచ్చాను. తర్వాత ఇంట్లో కోడి, నాటుకోడి ఉంటుంది కదా, నాటుకోడితో అయితే చారు చేశాను. ఆ చారు వీడియో కూడా నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ప్రతిదీ ఈ వీడియో పెడితే లాంగ్ అవుతుందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను.
ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్ అయితే నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ అనమాట. నచ్చిందా నచ్చిందా ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నాటుకోడి పులుసు కూడా చేసిన అనమాట. వీడియో అయితే ప్రత్యేకించి అయితే పెడతానమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఇంకా ఆల్ అని బటన్ నొక్కితే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీ వరకు అయితే రీచ్ అవుతుంది. Thank you friends, thank you for watching. Bye bye.